Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఏ పిండి రెడీగా లేదు. సో ఇంకా ఇన్స్టెంట్గా అయిపోయేదంటే బ్రెడ్ ఆమ్లెటే కదండి. సో అందుకని పిల్లలకి ఇద్దరికి బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట బ్రేక్ఫాస్ట్గా. బ్రెడ్ ఆమ్లెట్తో పాటు అందులోనే ఒక చీజ్ స్లైస్ కూడా పెట్టి పెట్టేసి ఇస్తూ ఉంటాను. చీజ్ కూడా పిల్లలకి చాలా మంచిది. సో మన చీజ్ స్లైసెస్ దొరుకుతాయి కదా, అవి పెట్టేస్తాను అనమాట. కొద్దిగా ఆమ్లెట్ లాగా వేసేసి దానిపైనే చీజ్ పెట్టేసి అటు ఇటు ఒక బ్రెడ్ స్లైస్ పెట్టేసి ఇచ్చేస్తాను. ఇష్టంగా తింటారు ఇద్దరును. అండ్ ఈ బ్రెడ్ కూడా hundred percent whole wheat bread అండి. వైట్ బ్రెడ్ అస్సలు మంచిది కాదు. వైట్ బ్రెడ్లో మైదా ఉంటుంది. ఎస్పెషల్లీ బ్రేక్ఫాస్ట్గా తీసుకునేటప్పుడు మనం మైదా లాంటివి కన్జ్యూమ్ చేయకూడదు కాబట్టి hundred percent whole wheat bread లాంటిది ప్రిఫరబుల్ అనమాట. అసలు బ్రెడ్డే బ్రేక్ఫాస్ట్గా ఎక్కువ ప్రిఫర్ చెయ్యను, స్నాక్స్ లాగా చేస్తుంటా. బట్ ఇప్పుడు లేదు కాబట్టి వాళ్ళు ఏమీను నేను ఇంకా అప్పుడప్పుడు ఇలా చేస్తుంటా అనమాట. పిల్లల్ని పంపించేసిన తర్వాత ఇంకా కిందికి వచ్చేసాం పార్కింగ్ దగ్గరికి. ఈరోజు కార్ క్లీన్ చేద్దాం అనుకున్నాం అనమాట. మా కార్ బయట పార్ట్ అంతా నీట్గానే ఉంటుంది, ఎందుకంటే వాచ్మెన్ డైలీ క్లీన్ చేస్తారనమాట. మనకి తుడుస్తారు కదా పార్కింగ్లో ఉన్న కార్స్, మనం మంత్లీ మంత్లీ పే చేస్తుంటాం కదా, అట్లా బయట సైడ్ అంతా నీట్గానే ఉంటుంది. సో ఏ రోజుకి ఆ రోజు తుడుస్తాడు కాబట్టి. కాకపోతే లోపల సైడ్ మాత్రం కొంచెం చెత్త చెత్త చేస్తుంటాం అనమాట బయట తిరిగినప్పుడు, పిల్లలు యూజ్ చేసినప్పుడు అలాగా. అండ్ that మొన్న టూ త్రీ డేస్ అంతా నేనే డ్రాప్ చేసి తీసుకొచ్చాను పిల్లల్ని కార్లో, ఎందుకంటే వర్షం పడుతుంది అని చెప్పి. సో వాళ్ళు ఆ తడి కాళ్ళతో షూస్ తోటి ఎక్కడము, మట్టి మట్టి అవ్వడము, రకరకాల పేపర్స్ అవి ఉండడం, ఇట్లా అన్నీ ఉన్నాయి. సో అందుకని అది క్లీన్ చేయడానికి లోపల ఇక్కడ Agaro car vacuum cleaner use చేస్తున్నానండి. ఎందుకంటే మనము కార్ లోపల రకరకాల స్పాట్స్ ఉంటాయి which are very difficult. So వాటిని క్లీన్ చేయడానికి ఇట్లాంటి వాక్యూమ్ క్లీనర్ చాలా యూజ్ అవుతుంది. దీనికి ఇలాగా ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ వస్తాయి, అంటే రకరకాల ప్లేసులకి రకరకాల నాజిల్స్ లాగా ఇవి పెట్టి మనము యూజ్ చేయొచ్చు. అంటే బ్రష్ నాజిల్, లేకపోతే ఇలాగా గొట్టం లాగా ఉండేది. అండ్ ఇదేమో ఎక్స్ట్రా ఫిల్టర్ అనమాట. మనకి ఫిల్టర్ రాళ్ళు రప్పలు లాంటివి ఉంటే ఒకవేళ అట్లాంటి ఫిల్టర్ చేయడానికి ఇట్లా డస్ట్కి వేరుగా అలాగే ఎక్స్ట్రా ఫిల్టర్ కూడా వస్తుంది. అండ్ అది క్లీన్ చేసుకోవడానికి ఒక చిన్న బ్రష్ కూడా వస్తుంది. అండ్ ఇవన్నీ పెట్టుకోవడానికి ఒక క్యూట్ బ్యాగ్ కూడా వస్తుంది అన్నమాట. సో మనం పార్ట్స్ అవి ఎక్కడా మిస్ప్లేస్ అవ్వకుండా అన్నీ ఇలాగ బ్యాగ్లో పెట్టేసుకుని ఒక దగ్గర పెట్టేసుకుంటే మనం కార్ డిక్కీలో కానీ ఎక్కడైనా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఈజీగా కార్ లోపల అంతా కూడా క్లీన్ చేసుకోవచ్చు. కార్లో ఎస్పెషల్లీ డోర్ లోపల ఇలాగ చిన్న చిన్న పాకెట్స్ ఉంటాయి కదండి, వాటి ప్లేస్లో అంతా డస్ట్ అక్యుములేట్ అవుతూ ఉంటుంది. బట్ ఆ చిన్న ప్లేస్లోకి మనము క్లీన్ చేయడం అంత ఈజీగా ఉండదు. అండ్ అలాగే ఇక్కడ మధ్యలో ఉండే ప్లేస్లో కూడా ఇక్కడ చూసారు కదా, అన్ని రకరకాల పేపర్స్ అవి ఇవి చెత్త చెదారం చేరుకుంటూ ఉంటాయి. ఇట్లాంటివి క్లీన్ చేయడం చాలా కష్టం. నార్మల్ వాక్యూమ్ క్లీనర్ అంటే మళ్ళీ మనం ప్లగ్ పాయింట్ ఎత్తుక్కోవాలి. జనరల్గా పార్కింగ్లో ప్లగ్ పాయింట్లు ఉండవు కదా, సో అది కూడా డిఫికల్ట్గానే ఉంటుంది. అందుకని కార్ వాక్యూమ్ క్లీనర్కి ఏంటంటే చాలా ఈజీగా కార్ కోసమే డిజైన్ చేసింది కాబట్టి క్లీనింగ్ స్పాట్ ఆన్ అవుతుంది అన్నమాట పర్ఫెక్ట్గా. అండ్ ఈ వాక్యూమ్ క్లీనర్కి ఒక పెద్ద కార్డ్ కూడా వచ్చింది. అంటే కార్ మొత్తం కూడా మనము దూరం వెళ్ళాలంటే వైర్ ఉండాలి కదా, సో ఇనఫ్ లెంత్ ఉన్న వైర్ కూడా వస్తుంది దీనికి. జస్ట్ ఇక్కడ ఇలాగా పెట్టేసి మనం వాక్యూమ్ క్లీనర్ ఆన్ చేసేసి మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా with in few minutes clean అయిపోతుంది ఎవ్రీథింగ్. కొన్ని కొన్ని చోట్ల ఇట్లా రౌండ్స్ ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల స్క్వేర్ పార్ట్స్లా ఉంటాయి, కొన్ని కొన్ని రెక్టాంగులర్ షేప్లు ఇలా రకరకాలుగా ఉంటాయి కదా. సో మన అటాచ్మెంట్స్ ఇచ్చారు కాబట్టి మనకి ఎక్కడ క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ అటాచ్మెంట్స్ని పెట్టేసి మొత్తం ఇలాగా క్లీన్ చేసేసుకోవడమే. అండ్ సీట్స్ లాంటి వాటి మధ్యలో కూడా మనకి రకరకాల డస్ట్ అదంతా అక్కడ అక్యుములేట్ అయిపోయి ఇరుక్కుపోతూ ఉంటాయి, పేపర్స్ కానీ అట్లాంటివన్నీ కూడా. సో అదంతా కూడా ఇలాగ బ్రష్ నాజిల్ పెట్టేసి ఒకసారి క్లీన్ చేసామంటే సీట్స్ అంతా కూడా మొత్తం డస్ట్ అంతా పోయి నీట్గా అయిపోతాయి అన్నమాట. అండ్ ఇంకా ఫుడ్ అది పెట్టుకునే కాళ్ళ దగ్గర అదంతా కూడా మనం మొత్తం వాక్యూమ్ చేసేసేయచ్చు. అంటే మనం చెప్పులతో పాటు రకరకాల డస్ట్, మట్టి ఇవన్నీ వస్తాయి కదా, వాటన్నిటిని కూడా సక్ చేసుకుంటుంది. సో అదంతా కూడా నీట్ అయిపోతుంది. అండ్ ఇది చాలా హ్యాండీగా పోర్టబుల్గా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా యాక్సెస్ చేసేయచ్చు. ఇది అమెజాన్లోనే తీసుకున్నా అండి, దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. డస్ట్ అంతా ఇలా అక్యుములేట్ అయిపోతుంది. దీన్ని మనము పక్కన డస్ట్బిన్లో కానీ దేనిలో అన్నా డిస్కార్డ్ చేసేయచ్చు. మొత్తం మన దుమ్ము కానీ పేపర్లు కానీ ఏమున్నా అన్నీ తీసేసుకుంటుంది కాబట్టి వాటన్నిటిని డస్ట్బిన్లో వేసేసి ఈజీ క్లీనింగ్ ఇది కూడా మనకి. ఈవెన్ పిల్లలైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చండి. మీకు యూజ్ అవుద్ది అనుకుంటే ట్రై చేయండి Agaro car vaccum cleaner. ఒక్కొక్కసారి మన ఫేస్ చాలా dullగా అనిపిస్తూ ఉంటుంది. చలో ఏదైనా ఫేస్ ప్యాక్ వేసుకుందామా అని అనుకున్నా లెందీ ప్రాసెస్లు బోల్డ్ అండ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయనుకోండి, వేసుకుందాం లతి అని మళ్ళీ వదిలేస్తాం మనము, <laughs> బేసిక్గా బద్దకిస్తుంటాం అనమాట. సో అలా కాకుండా లేదు ఇన్స్టెంట్గా వేసేసుకోవాలి ఇప్పటికిప్పుడు, అండ్ that to evening ఏదైనా ఫంక్షన్ అటెండ్ అవ్వాలి, లేదా రేపు మార్నింగ్ ఏదైనా పార్టీ అటెండ్ అవ్వాలి అలా అనుకున్నప్పుడు ఫేస్లో ఇన్స్టెంట్గా ఆ ఉన్న డల్నెస్ పోయి కొంచెం గ్లో రావాలి అనుకున్నప్పుడు జస్ట్ చిటికలో అయిపోయి ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే చిటికలో అయిపోయి ఫేస్ ప్యాక్ షేర్ చేస్తాను మీకు ఇప్పుడు. ముందైతే మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం పదండి. మనందరి ఇళ్ళలో కాఫీ పౌడర్ అయితే ఖచ్చితంగా ఉంటుంది కదండి. ఇక్కడ కాఫీ పౌడర్ తీసుకున్నాను, కొద్దిగా ఇన్స్టెంట్ కాఫీ పౌడరే ఇది. దీంట్లో ఏంటంటే మన స్కిన్ని మంచిగా ఎక్స్ఫోలియేట్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి. మన స్కిన్ని లైటన్ చేయడానికి, ట్యాన్ రిమూవల్కి, ఇన్స్టెంట్ బ్రైట్నెస్ రావడానికి కాఫీ బాగా హెల్ప్ చేస్తుంది. దానిలో కొద్దిగా హనీ కూడా యాడ్ చేస్తున్నాను. హ్యాండ్ హనీ ఏంటంటే యాంటీ ఇన్ఫ్లమేటరీగా యూజ్ అవుద్ది అనమాట. మనకి స్కిన్కి కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది. అండ్ అలాగే యాక్నీ స్కార్స్ లాంటివి, పిగ్మెంటేషన్ లాంటివి లైటన్ చేయడానికి కూడా హనీ బాగా యూజ్ అవుతుంది. ఎస్పెషల్లీ మన యాంటీ ఏజింగ్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి. స్కిన్ టైటనింగ్కి కూడా మనకి హనీ మంచిగా యూజ్ అవుద్ది. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మన కాఫీ పౌడర్ ఏంటంటే హనీలో మెల్ట్ అవ్వదండి. సో అందుకని అది మెల్ట్ చేయడానికి మనం ఇంకేమన్నా జస్ట్ ఒక few drops of rose water కానివ్వండి, లేదా నార్మల్ వాటర్ కానివ్వండి, లేదా లెమన్ డ్రాప్స్ కానివ్వండి, ఇట్లాంటివి ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ నిమ్మకాయ యాడ్ చేస్తున్నాను అండి. అది కూడా ఓన్లీ ఒక త్రీ టు ఫోర్ డ్రాప్సే అనమాట. ఎందుకంటే లెమన్ డైరెక్ట్గా మనం స్కిన్ పైన పెట్టకూడదు, బట్ ఇలా ఇందులో మిక్స్ చేసి పెట్టచ్చు. సో అందుకని ఒక్క మూడు చుక్కలు మాత్రం కొంచెం నిమ్మరసం యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసేస్తే మనకి బేసిక్గా ఫస్ట్ అది మిక్స్ చేసి తర్వాత హనీ వేయాలి, అప్పుడు మనకి కాఫీ పౌడర్ మంచిగా మెల్ట్ అవుద్ది, లేకపోతే కొద్దిగా టైం తీసుకుంటుంది అన్నమాట. సో ఈ మూడింటిని మిక్స్ చేసి మంచిగా ఫేస్ ప్యాక్ అయితే రెడీ చేసుకున్నా.
అన్నీ ఇంట్లోవే ఉండేవి కాబట్టి జస్ట్ ఒక టూ మినిట్స్లో ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది. ఫేస్ ప్యాక్ అయితే రెడీ అయిపోయింది. ఫేస్ ప్యాక్ రెడీ అయిపోయింది. ముందు మనం కూడా రెడీ అవ్వాలి కదా. రెడీ అవ్వడం అని అంటే మళ్ళీ మేకప్ వేసుకొని రెడీ అవ్వడం అని కాదు, ఇట్లా పెట్టుకుని జుట్టు ఎట్లా వేసుకుంటామండి ఫేస్ ప్యాక్, మొత్తం జుట్టు అంతా ఇట్లా ఇలా ఇలా అతుక్కుపోతుంది ఫేస్కి. సో అందుకని అలా కాకుండా ముందు మన జుట్టుని టైఅప్ చేసుకుందాం. జుట్టు అంతా ఇట్లా టైఅప్ చేసేసుకున్న తర్వాత కొన్ని కొంతమందికి బేబీ హెయిర్స్ ఇట్లా ఫోర్ హెడ్ మీద ఎక్కువ హెయిర్ రావడం, బేబీ హెయిర్ కొంచెం జుట్టు పడడం ఇట్లా ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటి హెడ్ బ్యాండ్తో మనం కవర్ చేసుకోవడం బెటర్. మొత్తం జుట్టు అంతా కూడా ఇలా బ్యాక్ పెట్టేసుకోవాలన్నమాట, ముఖం మాత్రమే కనిపించాలన్నట్టు. సో ఇప్పుడు మనం రెడీ అయ్యాము ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి కాదు, దానికి ఫస్ట్ స్టెప్కి రెడీ అయ్యాం. ఏ ఫేస్ ప్యాక్ వేసుకోవాలన్నా సరే ఫస్ట్ మన ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం యూజ్ చేసే ఫేస్ ప్యాక్లోని ఆ గుడ్నెస్ ఏమన్నా మన స్కిన్లోకి వెళ్ళాలంటే ముందు ఉన్న మురికి, డస్ట్, దుమ్ము లాంటి వాటిని వాష్ ఆఫ్ చేసుకోవాలి. కాబట్టి ముందు ఫేస్ వాష్ చేసుకోవాలి. ఎలాగో ఫేస్ వాష్ చేసుకున్నాం ఆల్రెడీ అనుకున్న వాళ్ళకి మన ఫేస్ పైన కనిపించని డర్ట్, డస్ట్, దుమ్ము, ధూళి లాంటివి చాలా ఉంటాయి. అలాంటివి క్లీన్ అవ్వాలంటే పచ్చిపాలు కనిపిస్తుందా మీకు? ఇవి మిల్క్, పచ్చి పాలు మంచి క్లీనింగ్ ఏజెంట్ అనమాట. సో మంచి క్లీన్ చేస్తుంది స్కిన్ని, డీప్గా క్లీన్ చేస్తుంది, పోర్స్ అన్నిటినీ కూడా క్లీన్ చేస్తుంది. ఎటువంటి మేకప్ ట్రేసెస్ ఉన్నా లేకపోతే పొల్యూషన్ ట్రేసెస్ ఉన్నా ఏ ఉన్నా క్లీన్ చేస్తుంది. సో పచ్చిపాలు లేకపోతే కాచి చల్లార్చిన పాలైనా యూజ్ చేయొచ్చులేండి. ఒక కాటన్ని ఆ పాలల్లో డిప్ చేసి స్క్వీజ్ చేసి ఆ కాటన్ తోటి మొత్తం ఫేస్ అంతా వైప్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ బాగా స్కిన్ అంతా కదిపేయకుండా జస్ట్ మంచిగా ఫ్రీ హ్యాండ్ తోటి ఒక మైల్డ్ స్ట్రోక్స్ ఇస్తూ మంచిగా క్లీన్ చేసుకోవాలి స్కిన్ అంతా. కన్ను చుట్టూ కూడా క్లీన్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనం యూజ్ చేసిన ఓన్లీ మిల్కే కాబట్టి నో ప్రాబ్లం. కనిపించకుండా ఇలా డస్ట్ వస్తూ ఉంటుంది. మన ఫేస్కి ఏం చేసుకున్నా మన నెక్కి కూడా చేసుకోవాలి, లేకపోతే ఫేస్ ఒక స్కిన్ టోన్లో, నెక్ ఒక స్కిన్ టోన్లో కనిపిస్తుంది. ఫేస్ మన ఒంట్లో భాగమే, నెక్ మన ఒంట్లో భాగమే. మరి దీనికి రాసింది దీనికి రాయాలి కదా, అందుకనమాట. మా అమ్మ ఎప్పుడు ఇదే డైలాగ్ చెప్పొద్దు. అంటే ఎప్పుడైనా ఏమన్నా రాసుకుంటే ఎలా ఫేస్కి ఒకటి రాసుకున్నాను అనుకోండి, ఏ ఇదేనా నీది, ఇది నీది కాదా అని అడుగుద్ది. లేదు లేదు నాదే నాదే అని అంటే మరి ఇక్కడ కూడా రాయి అని అంటుంది అనమాట. అట్లా మన ఫేస్కి అప్లై చేసుకునేవి మన నెక్కి కూడా రాసుకోవడం మంచిది. సో ఫస్ట్ ఫేస్ క్లీన్ చేసేసుకున్న తర్వాత సేమ్ అదే మిల్క్లో మళ్ళీ ఇంకోసారి డిప్ చేసేసి నెక్ కూడా వైప్ చేసుకుందాం. ఫేస్ పైన కన్నా నెక్ పైన ఇంకా ఎక్కువ డస్ట్ ఉంటుంది. అండ్ ఫేస్ పైన కన్నా నెక్ పైనే ముడతలు త్వరగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఈ స్కిన్ అంటే మనం ఎక్కువ నెక్ని ఇలా ఇలా మూవ్ చేయడం, ఇలా ఇలా మాట్లాడడం, మింగడం, తినేటప్పుడు అప్పుడంతా కూడా మన స్కిన్ మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి నెక్ పైన ఎక్కువ వ్రింకిల్స్ వస్తూ ఉంటాయి. అండ్ that మన స్కిన్ కేర్లో భాగంగా రకరకాల మాయిశ్చరైజర్లు, సన్ స్క్రీన్లు ఇలాంటివన్నీ ఫేస్కి బాగానే అప్లై చేస్తూ ఉంటాం, సీరంలు ఇట్లాంటివి. కానీ నెక్కి చేయం కాబట్టి ఏజింగ్ అనేది ఇక్కడ త్వరగా కనిపిస్తుంది. అందుకే నెక్కి ఎక్కువ ముడతలు వస్తాయి అనమాట. నెక్ అండ్ కళ్ళ చుట్టూ ఉన్న ఏరియా ఇక్కడే ఫస్ట్ ముడతలు వస్తాయి.
సో ఏజింగ్ సైన్స్ అనేవి ఇక్కడే కనిపిస్తాయి. సో నెక్ను కూడా మంచిగా క్లీన్ చేసేసుకున్నాం కదా ఇప్పుడు మిల్క్ తోటి, మొత్తం నెక్ పైన ఎక్కువ మురుకుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుందాం. ఈ పాలు రాసుకున్నాం కదా ఇప్పుడు, దీన్ని ఇప్పుడు అర్జెంట్గా వెళ్ళి వాష్ ఆఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పాలు మన స్కిన్ పైన ఉండడం మంచిదే. సో స్కిన్ పైనే ఉంచేసి then మనం ఫేస్ ప్యాక్ అప్లై చేసుకుందాం. So here come the face pack. మంచి కాఫీ స్మెల్ వస్తుంది. కాఫీ స్మెల్ ఇట్లా వాసన చూడంగానే ఇట్లా తల్లో అంతా ఏదో ఇట్లా నర్వ్స్ అన్నీ కచ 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 కదిలినట్టుగా అనిపిస్తుంటాయి అనమాట. అంటే ఒకలాంటి రిలీఫ్గా అనిపిస్తుంటుంది. కాఫీ అలవాటు లేకపోయినా వాసన మాత్రం భలే నచ్చుద్ది నాకు. సో ఇది మనం మన స్కిన్ పైన అప్లై చేసుకుందాం. దీనిలో హనీ వేసాం కాబట్టి కొంచెం థిక్గా ఉంటుంది, అంత ఈజీగా స్ప్రెడ్ అయిపోదు. అంటే స్ప్రెడ్ అవుద్దిలేండి, అవ్వదు అని కాదు, కానీ మామూలుగా థిక్గా ఉంటుంది. ఇది కంప్లీట్గా డ్రై అవ్వదు because of honey. ఈ స్పూన్ని పక్కన పడేసి మనకి దేవుడిచ్చిన రెండు చేతులు ఉన్నాయి కదా, ఆ చేతులతో అప్లై చేసుకుంటే చాలా ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో దీన్ని పక్కన పడేద్దాం. ఈ ఫేస్ ప్యాక్ ఏంటంటే మనం విగ్రస్గా మసాజ్ చేసినట్టుగా బాగా స్కిన్ని కదిపేయకూడదండి, ఎందుకంటే మనం చేస్తుంది మసాజ్ కాదు, ఫేస్ ప్యాక్. అండ్ అలాగే ఇది కొంచెం థిక్గా ఉంటుంది కాబట్టి అంత స్మూత్గా అయితే గ్లైడ్ అయిపోదు ఫేస్ పైన. సో స్కిన్ని ఎక్కువ కదిపేయకుండా లైట్గా మంచిగా ఫేస్ అంతా అప్లై చేసుకొని ఒక్కసారి అట్లా మంచిగా మసాజ్ చేసుకొని ఫేస్ అండ్ నెక్ అంతా కూడా అలా ఉంచేసుకోవాలి. అండ్ ఇది డ్రై అవ్వదు, అలాగే ఉంటుంది. అండ్ మనం ఫేస్ ప్యాక్ ఏదైనా వేసుకొని మన ఫేస్లో గ్లో రావాలన్నప్పుడు మనం ఇంటర్నల్గా కూడా చేయాల్సిన పనులు ఉంటాయండి. అంటే ఫీలింగ్ హ్యాపీ, నెగిటివ్ థాట్స్ కానివ్వండి, డిప్రెసింగ్ థాట్స్ కానివ్వండి, లేకపోతే ఇట్లాంటివి ఏవి రాకుండా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అయ్యేలాగా మనకి నచ్చిన పనులు చేయడం, మనం నచ్చిన థింగ్స్ ఆలోచించడము, అట్లా హ్యాపీనెస్ని మేనిఫెస్ట్ చేసుకోవాలన్నమాట. ప్లెజెంట్గా ఉండాలి. సో కామ్గా ఉంటే మన స్కిన్ కూడా మంచిగా రిలాక్స్ అయ్యి కామ్ అయ్యి ఒక పది నిమిషాలు అలా కళ్ళు మూసుకొని ధ్యానం చేసినట్టే అనుకోండి, అలా రిలాక్స్డ్గా ఉంటే మనం ఫ్రెష్ అయిన తర్వాత మన ఫేస్ కూడా మంచిగా గ్లోయిగా ఉంటుంది. సో దీన్ని అలా అప్లై చేసుకొని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ స్కిన్ పైన అలాగే ఉంచేసుకోవాలి. ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత అయితే ఫిన్ స్కిన్ ఎంత రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది అంటే మంచిగా స్మూత్గా, మంచిగా గ్లోయీగా చాలా బాగా అనిపిస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంగ్రీడియంట్స్ మనకి ఇంట్లోనే ఉంటాయి కాబట్టి ఎప్పుడంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇలా కలుపుకొని చేసేసుకోవచ్చు. అండ్ నాకైతే స్కిన్ చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది. ఇప్పుడు లిటరల్గా నా స్కిన్ పైన ఏమీ లేదండి, నథింగ్. ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఎలా ఉందో అంతే, జస్ట్ నార్మల్ నా స్కిన్ ఇలా ఉంది. సో డిఫరెన్స్ మీరే క్లియర్గా చూడొచ్చు. సో డెఫినెట్గా ట్రై చేయండి. This is one of my favourite D I Y face pack అనమాట. మీరు ట్రై చేయండి, నాకు తెలిసి మీకు కూడా నచ్చేస్తుంది. సో అదండి ఇవాళ నా వీడియో. నా ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. That's it for today friends. See you all in another video. Till then take care and bye.